అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. నమస్తే.
కథ పేరు మాయాకుండ మరియు అత్యాశ రైతు. ఒక చిన్న గ్రామంలో Ramu అనే నిరాడంబరమైన, నిజాయితీగల రైతు ఉండేవాడు. అతను ఎంతో కష్టపడి తన పొలంలో పనిచేసేవాడు. సంపద లేకపోయినా తాను కలిగిన దానితో సంతృప్తిగా ఉండేవాడు. ఒకరోజు పొలంలో నాగలితో దున్నుతున్న Ramuకి ఓ కఠినమైనది తగిలినట్టు అనిపించింది. ఆసక్తితో తవ్వి చూడగా ఒక పాత మట్టి కుండ బయటపడింది. అది సాధారణమైనదిగా అనిపించినా Ramuకు దాని నుంచి ఒక రహస్య శక్తి కనిపించింది. సందేహంగా Ramu కొంత బియ్యం కుండలో ఉంచాడు. అద్భుతం! కుండలో బియ్యం రెండింతలైపోయింది. ఆశ్చర్యంతో అతను కొంత నాణేలను వేసి చూశాడు. అవి కూడా రెట్టింపు అయ్యాయి. Ramu కుండ శక్తిని తెలివిగా ఉపయోగించుకున్నాడు. అత్యాశ లేకుండా తన జీవనోపాధికి అవసరమైనంత మేరకు మాత్రమే తీసుకున్నాడు. కాని అతని పక్కింటి కుప్పిగంతుల పొరుగు లక్ష్మణుడు ఈ విషయాన్ని గమనించాడు. ఓ రాత్రివేళ Ramu ఇంట్లోకి చొరబడి కుండని దొంగిలించాడు. అత్యాశకు పోయిన లక్ష్మణుడు, ఈ కుండలో ఏదైనా వేస్తే రెట్టింపు అవుతుంది. నేను దానిలో దూకితే నేను రెట్టింపు సంపన్నుడవుతాను అని అనుకున్నాడు. అనుకుంటూనే తను కుండలోకి దూకాడు. వెంటనే కుండ మూసుకుపోయింది. లక్ష్మణుడు ఎప్పటికీ బయటికి రాలేకపోయాడు. ఈ విషయం తెలుసుకున్న ఊరివారు ఆ కుండని చూసి ఆశ్చర్యపోయారు. కానీ దానిని తెరవడం ఎవరికీ సాధ్యపడలేదు. కేవలం Ramuకి మాత్రమే ఆ కుండని మంచికి మాత్రమే ఉపయోగించే అవకాశం ఉంది. తన పొరుగు వ్యక్తి అత్యాశకు బలైపోయాడని బాధపడుతూ కుండని మేలుకు ఉపయోగించుకోవాలని Ramuకి అర్థమైంది. అతను గ్రామంలోని పేదలకు సహాయం చేయడం ప్రారంభించాడు. ఇకపై ఆ గ్రామంలో ఎవ్వరూ ఆకలితో ఉండలేదు. నీతి: అత్యాశను వదిలిపెట్టి జ్ఞానం, మంచితనంతో నడుచుకుంటే నిజమైన విజయాన్ని పొందగలము.